ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణా నదికి గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో ప్రస్తుతం 13.7 అడుగుల దగ్గర ఉంది. దీంతో ప్రకాశం బ్యారేజీ 70 గేట్లను ఎత్తి దిగువకు 5 లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నారు అధికారులు. అటు ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అటు వరద తాకిడి పెరగడంతో ఎన్టీఆర్, కృష్ణా జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏపీలోని నదులన్నీ జలకలను సంతరించుకున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. కృష్ణా, గోదావరి నదుల పరవళ్లు తొక్కుతున్నాయి. ఇక కృష్ణా నదిలో వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో ముంపు ప్రాంతాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఓవైపు భారీ వర్షం, మరోవైపు కృష్ణానదికి పోటెత్తుతున్న వరద ప్రవాహంతో లంక గ్రామాల ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటికే కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో దాదాపు 25కు పైగా ముంపు గ్రామాలున్నాయి. లోతట్టు ప్రాంతాలు వీటన్నింటినీ వర్షాకాలం వచ్చిందంటే నరకయాతనే. ఇక ఇదే అంశంపై 10TV ground report.
కృష్ణానదికి వరద తాకిడి పెరుగుతూ ఉంది. దాదాపు గంట గంటకి 1,00,000 క్యూసెక్కుల మేర వరద పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా అప్రమత్తత నెలకొంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాదాపు ఇప్పుడైతే ఉదయం 11 గంటల సమయానికి 3.5 లక్షల క్యూసెక్కుల ఉన్నటువంటి వరద నీరు సాయంత్రానికి దాదాపు 5 లక్షల క్యూసెక్కులకు చేరే ప్రమాదం ఉందని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి కృష్ణానది పరివాహక ప్రాంతంలో మొత్తం పంట పొలాలు, అదేవిధంగా వాణిజ్య పంటలన్నీ కూడా మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని రోజులుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాల ప్రభావం వల్ల కృష్ణానది తీరం అంతా కూడా పూర్తిగా జలమయమైంది. వచ్చినటువంటి వాటర్ని వచ్చిన విధంగా లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో లంక ప్రాంతాలు, అదేవిధంగా ఆ లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలు, వాణిజ్య పంటలన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితుల్లో చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మొత్తం ఈ తీర ప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, లంక ప్రాంత ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాణిజ్య పంటలు, వ్యవసాయ పంటలు ఎలాంటి ముంపునకు గురవుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి రైతుల కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని పరిశీలించడానికి 10TV ఒక గ్రౌండ్ రిపోర్టు చేయబోతా ఉంది.
కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో పెద్ద ఎత్తున నీరు రావడంతో లంక ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా రాకపోకలు బంద్ అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్ల పైగా దూరం వచ్చాము. కృష్ణానది ఏ విధంగా పొంగి ప్రవహిస్తుంది ఇక్కడ చూడొచ్చు. చాలా భారీ ఎత్తున వస్తున్నటువంటి వరద నీటితో లంక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలన్నీ కూడా ముంపునకు గురైనటువంటి పరిస్థితి. ఆ మొత్తం ఈ తీరంలో ఉన్నటువంటి అటువైపున ఉన్నటువంటి లంక ప్రాంతాలన్నీ కూడా రాకపోకలన్నీ కూడా బంద్ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే పడవలు, అదేవిధంగా బోట్లతో వెళ్లాల్సినటువంటి పరిస్థితి. కానీ ప్రస్తుతం ఇక్కడ దాదాపు 10-15 అడుగుల మేర పైగా ఉన్నటువంటి వరద నీటి వల్ల ఎక్కడికే వెళ్ళలేనటువంటి పరిస్థితి. రాకపోకలు లంక గ్రామాలకి, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి రాకపోకలన్నీ కూడా నిలిచిపోయినటువంటి నేపథ్యంలో మరికొద్ది సమయం అయ్యేసరికల్లా గంట గంటకు కృష్ణానది వరద తాకిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి దాదాపు ఒక 20 కిలోమీటర్ల మేర వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడంతా కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పొంగు పొరలుతున్నటువంటి కృష్ణానది ఆ తీరాన్ని మనం ఈ ప్రాంతంలో చూడొచ్చు. లంక ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకోవటం కూడా కష్టసాధ్యమయ్యే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు వరకు కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రమాదకరమైన పరిస్థితి లేదు. అన్ని కూడా పూర్తిగా అదుపులోనే ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలోనూ, లంక ప్రాంతాల్లో కానీ ముంపు ప్రాంతాల్లోనూ ప్రతి గ్రామంలో కూడా అధికార యంత్రాంగం అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సమీక్షిస్తూ అధికార యంత్రాంగానికి ఎప్పటికప్పుడు సమాచారం అందజేస్తున్నారు. ఈ వరద తాకిడి సాయంత్రానికల్లా 5.5 లక్షలకు పైగా వరద తీవ్రత పెరిగేటటువంటి నేపథ్యంలో ఈ లంక ప్రాంతాలు, ముంపు ప్రాంతాలకి మరింత హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. కృష్ణానదీ తీరం అల్లకల్లోలంగా తయారవుతూ ఉంది. గంట గంటకు పెరుగుతున్న వరద తాకిడి వల్ల మొత్తం ఆ తీర ప్రాంతంలో ఉన్న లంక గ్రామాలన్నీ కూడా నీటితో నిండిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం కృష్ణానది పరివాహక ప్రాంతంలో పెదపులిపాక, పెనమలూరు ప్రాంతాల్లో మనం ఉన్నాం. ఇక్కడ చూస్తే మనం పెరుగుతున్నటువంటి వరద తాకిడికి పోటెత్తుతున్నటువంటి కృష్ణమ్మ పరవళ్ళని ఇక్కడ మనం చూడొచ్చు. ఇళ్లకి అతి సమీపంలో వచ్చి నిలిచినటువంటి వరద నీటిని ఇక్కడ చూడొచ్చు. ఇది దాదాపు ఇప్పుడు వరకు కూడా 4 లక్షల క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొద్దిసేపటి క్రితం వదిలారు. అయితే ఉదయం ఇక్కడికి రావటానికి ఇంకొక గంట, గంటన్నర సమయం పట్టేటట్టు అవకాశం ఉంది. 4 లక్షల క్యూసెక్కుల వరద నీరు వదిలినటువంటి నేపథ్యంలో ఆ వరద నీరు అంతా ఇక్కడికి వచ్చేసరికల్లా ఇంకొక గంట, గంటన్నర సమయం పట్టే అవకాశం ఉంది. ఆ సమయానికల్లా ఇక్కడ మనం చూసేటటువంటి ఈ ఈ గృహ సముదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోకి పూర్తిగా నీరు చేరేటటువంటి ఆ ప్రమాదం ఉన్నట్టుగా గుర్తిస్తూ ఉన్నారు. అయితే గతంలో వచ్చినటువంటి వరద, గతంలో ఎదురైనటువంటి అనుభవాల దృష్ట్యా ఇది పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కాదు అనుకున్నప్పుడు కూడా పెరిగే వరద నీటి ప్రవాహం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి ఆ ప్రమాదం ఉన్నటువంటి అధికార యంత్రాంగం గుర్తించింది. అయినప్పుడు కూడా ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం సూచనలు, సలహాలు పాటించాలి. అవసరమైతే ఆ ప్రాంతాల నుంచి కూడా తరలి సురక్షితమైన ప్రాంతాలకు ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా తరలించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ పూర్తిగా ఆ ప్రాంత వాసులందరూ కూడా అధికారులకు సహకరించాలి, ఆ ప్రాంతాన్ని పూర్తిగా ఖాళీ చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. మొత్తం మీద చూస్తే ఈ పెరుగుతున్నటువంటి వరద ఉధృతి వల్ల గ్రామాలు, లంక గ్రామాలు, అదేవిధంగా కృష్ణానది తీరంలో ఉన్నటువంటి గ్రామాలు, గృహ సముదాయాల్లోకి నీళ్లు పోటెత్తుతున్నటువంటి దృశ్యాలను అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈ వాతావరణం చూస్తే మరి కృష్ణా బ్యారేజ్ దగ్గర, ప్రకాశం బ్యారేజ్ దగ్గర వదిలినటువంటి వరద నీరు ఈ ప్రాంతానికి వస్తే ఇప్పటికే ఇలా ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంతానికి మిగతా నీరు కూడా వచ్చి చేరితే తప్పకుండా ఇళ్లల్లోకి నీరు చేరేటటువంటి ప్రమాదం ఉంటుంది. అప్పుడు తప్పకుండా ప్రాంతవాసులందరూ కూడా ఆ సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్ళాలి. అధికార యంత్రాంగం పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేసింది అని చెప్పేసి అధికార యంత్రాంగం పేర్కొంటున్నటువంటి పరిస్థితి. కృష్ణమ్మ పరవళ్లు పెరుగుతున్నాయి, వరద ఉధృతి తీవ్రం అవుతా ఉంది, లంక గ్రామాల్లో అలజడి వాతావరణం నెలకొంది. మొత్తం మీద సురక్షితంగా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసింది. ఎక్కడ ఏ విధమైనటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడటానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఇటీవల కాలంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, కృష్ణానదికి పోటెత్తుతున్న వరద ప్రవాహం వల్ల కృష్ణానది తీరంలో ఉన్నటువంటి వాణిజ్య పంటలకు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతూ ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో వాణిజ్య పంటలు వేస్తారు. కంద, అదేవిధంగా పసుపు, అరటి మొత్తం పూర్తి స్థాయిలో ఈ వాణిజ్య పంటలన్నీ కూడా గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, కృష్ణానదికి పొంగి ప్రవహిస్తున్నటువంటి వరద ఉధృతి వల్ల ఎక్కడక్కడ నీరు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో పంట పొలాలన్నీ కూడా కుళ్ళిపోతున్న దశకు చేరుకుంటున్నాయి. మొత్తం కంద మనం ఇక్కడ చూస్తే కంద కూడా చూస్తే మొత్తం కుళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈ పంట అంతా కూడా చేతికొచ్చినటువంటి పంట పూర్తిగా చూస్తే మనం ఈ విధంగా ఎక్కడికక్కడ మొత్తం కుళ్ళిపోయే దశకు చేరుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనం చూడవచ్చు. ఇదే విధంగా వందలాది ఎకరాల్లో చేతికొచ్చినటువంటి పసుపు కానీ, కంద కానీ, అదేవిధంగా అరటి కానీ మిగతా పంటలన్నీ కూడా ఈ ప్రాంతంలో కుళ్ళిపోతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యం ఒకవైపు, భారీ వర్షాలు మరొక వైపు వెరసి మొత్తం వాణిజ్య పంటలకు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లబోతా ఉంది. ఈ నేపథ్యంలో ఈ పూర్తిగా వాణిజ్య పంటలు, అదేవిధంగా వీటికి సంబంధించి కూడా ఎన్యూమరేషన్ చేయాలి, రైతులను ఆదుకోవాలి, పంట నష్టాన్ని లెక్కించాలి, సరైనటువంటి గణాంకాలతో లెక్కించాలి, రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ ప్రాంతం కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కోరుకుంటుంది. కెమెరామెన్ నాగరాజుతో జయరాజ్, 10TV, Vijayawada.